హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, సద్దన్నము. ఈ రోజుల్లో పొద్దున్నే టిఫిన్కి అలవాటు పడిపోతున్నాం. కానీ ఒకప్పుడు పాతకాలపు అమ్మమ్మ నాటి కాలము, నాయనమ్మ నాటి కాలం, తాతయ్య పెద్దవాళ్ళ నాటి కాలము, నైన్టీన్ పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందల సంవత్సరములో ఆనాటి కాలంలో సద్దన్నం తిని ఇప్పటికి నూట యాభై సంవత్సరాలు, నూట అరవై సంవత్సరాలు, నూట డెబ్బై సంవత్సరాలు బ్రతికి ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు అన్నీ జంక్ ఫుడ్, టిఫిన్ తినే వల్ల యాభై సంవత్సరాల కాళ్ళు నొప్పులు, ముప్పై సంవత్సరాలకి బీపీలు అన్నీ వచ్చేసి ఉన్నాయి. కానీ అప్పట్లో ఆ సద్దన్నం తిని ఇప్పటికే చాలామంది ఉన్నారండి. ఈరోజు మా టాపిక్ సద్దన్నం. సద్దన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది ఎలా చేసుకుంటే మనకి ఎంత ఆరోగ్యంగా ఉంటారో చూద్దాం. ఇప్పుడైనా సరే రోజుకి సద్దన్నం తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం కాపాడుకుంటే మనం బాగుంటాము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ముందుగా రాత్రి మనకి సద్దన్నం ఉంటే పర్వాలేదు, అలాగే లేకపోయినా అన్నం వండుకుని, రాత్రి అన్నం వండుకొని చక్కగా ఒక మట్టి కుండలో పెట్టేవాళ్ళండి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు అన్నీ గిన్నెలు అన్నీ వచ్చేసాయి. కానీ ఒకవేళ వీలుంటే మట్టి కుండ కొనుక్కుని చిన్న చిన్న పాత్ర చిన్న పాత్ర మట్టి కుండ తీసుకొని ఆ మట్టి కుండలోని పాలు వే అన్నం ఉడకబెట్టి అన్నం వేసి కొంచెం పాలు మళ్ళీ కొంచెం పెరుగు వేసి బాగా కలిపి బాగా కలిపి వేసుకోండి. వీలైతే కొంచెం రాళ్ళుప్పు కూడా వేసి ఒక ఉల్లిగడ్డ ఒక గడ్డ వేసుకొని, మీకు స్పైసీగా కారం కావాలంటే కారంగా రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక చిన్న అల్లం ముక్క వేసి మూత పెట్టి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక తెల్లగుడ్డలా కట్టి పైన గుడ్డ వేసి కొంచెం నీళ్ళు వేసి పొద్దున్నకి పన్నెండు గంటలు పొద్దున్న పెట్టండి, సద్దన్నం అయిపోతుంది. పొద్దున్న లేచిన వెంటనే మన కాలకృత్యాలు అయిపోయిన తర్వాత మన పళ్ళు, టీ కాఫీ తాగుతాం కదా, అన్నీ పూజ సమయములు అన్నీ చేసుకున్న తర్వాత పొద్దున్న ఈ సద్దన్నం తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటాం. మీకు అంతగా కావాలంటే పోపు కావాలంటే చిన్న పోపు కూడా పెట్టుకోండి. చిన్న నూనె, ఒక ఆవగింజలు ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిర్చి, ఒక చిన్న కరివేపాకు, కొత్తిమీర వేసి పోపు కావాలంటే అలా కూడా పెట్టుకోండి. పోపు లేకుండా ఇలాగైనా తినండి, చాలా చాలా అమోఘంగా ఉంటుంది. చిన్న కా పులుపు కావాలంటే ఒక నిమ్మకాయ చెక్క కూడా వేసుకోండి. రాత్రి వేళ అన్నంలో ముందు చెప్పడం మర్చిపోయాను, ఒక నిమ్మకాయ పిండి కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ సద్దన్నం తినండి, ఆరోగ్యంగా ఉండండి.
కనీసం వారానికి ఒకసారి ఇలాగ ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా పుష్టిగా ఉంటారు. ఇంకా ఎలాంటి ఫుడ్ ఐటమ్స్, ఆరోగ్యమైన ఆహార పదార్థాలు మరికొన్ని విషయాల కోసం చెప్తాను. ముందుగా ఈ చద్దన్నం తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. నా వీడియో షేర్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ఓకేనా? రేపు మరొకటి వీడియోలో మీకు రకరకాల మంచి మంచి విషయాలు చెప్తాను. Thank you friends.